గత 25 సంవత్సరాలుగా కోఆపరేటివ్ బ్యాంకింగ్ రంగంలో గుంటూరు జిల్లాలో అప్రహితంగా కొనసాగటం, ఎన్పీలు లేకుండా బ్యాంకును నడపడం అభినందనీయమని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు, వాణిజ్య మరియు ఆహార మంత్రిత్వ శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. గురువారం టీజీ భరత్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఏలూరు బ్యాంక్ గోరంట్ల శాఖను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ ఏలూరు గురువయ్య బ్యాంక్ ను సమర్థవంతంగా నడపడం అభినందనీయమని అన్నారు. గురువయ్య ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కస్టమర్లను, బ్యాంక్ సిబ్బందిని ప్రోత్సహిస్తూ బ్యాంకును విజయ పథంలో నడపడం అభినందనీయమని అన్నారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అనేక మంది పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, అతిథులకు, కస్టమర్లకు కృతజ్ఞత తెలిపారు.
శతమానం భవతి శతాయ పురుషేంద్రియ
వెంకటేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
శతమానం భవతి శతాయ తథాస్తు. శతమానం భవతి శతాయ పురుషస్తేంద్రియ.
25 years it is completed.
Cooperative bank chairman Guruvaiah గారికి, తర్వాత డైరెక్టర్స్, వాళ్ళ సిఇఓ గారికి, వాళ్ళ సిబ్బంది ఎంప్లాయీస్ కి, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఎందుకంటే ఈ వరల్డ్ అంటే టుడేస్ వరల్డ్ బ్యాంక్ రన్ చేయడం, సక్సెస్ఫుల్ గా రన్ చేయడం and 18% dividend on an average ఇవ్వడం అనేది అంటే ఆషామాషి కాదు. ఇది నేను ఒక బిజినెస్ మ్యాన్ గా కూడా చెప్పగలుగుతాను. It's not so easy. చాలా మంది బ్యాంక్స్ పెట్టే ముందుకు వచ్చి ఎంతమందో చేతులు కూడా కాల్చుకున్నారు. అట్లాంటిది Guruvaiah గారు వాళ్ళ టీము 5 బ్రాంచెస్ సక్సెస్ఫుల్ గా రన్ చేస్తూ ఈరోజు 6th branch inaugurate చేస్తున్నారు. దాదాపు 160-170 crores deposits or advances రూపంలో ఉంది. And they are doing excellent job. And ప్రతి బ్యాంక్ కి జనరల్ గా బ్యాంక్ అనుకోండి, ఎనీ బిజినెస్ ఒక యూఎస్పి అనేది క్రియేట్ చేసుకుంటేనే they will be very successful. So Guruvaiah గారు చెప్పాలా ఏమి వాళ్ళ యూఎస్పి అనేది.
Minister for Industry and Trade and Food Processing, TG Bharat గారికి welcome and good evening to all. I take great pleasure to announcing the opening of our new branch at Gorantla in the presence of the Honorable Minister and respected bank. First of all, I am very much thankful to the Honorable Minister invitation the chief guest of our special guest and the grand inauguration of the branch to start open of bank. And I would like to place the brief history of our bank. The Cooperative Bank, Urban Bank Limited, established in the year 1991. The bank was inaugurated by Nara Chandrababu Naidu, Chief Minister of Andhra Pradesh. The bank has been running to profit since in the <coughs> inspection and distributed dividend continuously not less than 18%. Currently, the bank is having five branches and Gorantla is the sixth branch. The bank is offering a type of product.